హలో ఫ్రెండ్స్, ఇక్కడ మీరు చూస్తున్నది ముల్లక్కల్ రాజరాజేశ్వరి ఆలయం. ఈ ఆలయాన్నే ముల్లక్కల్ భగవతీ దేవాలయం అని కూడా అంటారు. అసలు mullakkal అంటే ఏంటి? mullakkal అంటే మల్లె మొక్కలు అని అర్థం. అసలు ఈ ఆలయానికి మల్లె మొక్కలకి సంబంధం ఏంటి? పదండి తెలుసుకుందాం. ఈ ఆలయం 500 సంవత్సరాల పురాతనమైనది. ఈ ఆలయ కథ విషయానికి వస్తే, పూర్వం తెక్కంకూరు నుండి బహిష్కరింపబడిన సైనికుల బృందం అక్కడ నుండి దేవతా విగ్రహాన్ని తీసుకువచ్చింది. తీసుకువచ్చిన విగ్రహాన్ని ఒక మల్లె తోటలో ఉంచారు. తరువాత మల్లె తోటలో ఉన్న విగ్రహానికి చెంబకసిరి రాజు దేవనారాయణ ఆలయాన్ని నిర్మించారు. ఒకరోజు ఆలయంలో అమ్మవారిని చూసిన రాజు తిరిగి తన రాజ్యానికి అమ్మవారిని తీసుకురావాలి అనుకున్నాడు. అదే రాత్రి దేవత అతని కలలో కనిపించి నీ రాజ్యానికి తిరిగి వస్తానని చెప్పిందట. మరుసటి రోజు అలపుంజాకు వచ్చినప్పుడు రాజు మల్లె తోటలో నిద్రిస్తూ తన దగ్గరున్న గొడుగుని పక్కనే ఉంచి నిద్రించాడట. అప్పుడు తిరిగి లేచి చూసేసరికి గొడుగు ఎంతసేపటికి కదలలేదట. అప్పుడు దేవత అక్కడే ఉండాలనుకుంటుందని భావించి దేవత విగ్రహాన్ని అక్కడే ఉంచేశారట. ఇది ఒక కథ. ఇక రెండవ కథ, మైసూరుకు చెందిన టిప్పు సుల్తాన్ ఆక్రమణలకు భయపడిన బ్రాహ్మణుల బృందం మలబార్ నుండి అన్నపూర్ణేశ్వర దేవి విగ్రహాన్ని తీసుకొని అక్కడి నుండి పారిపోయి ఒక మల్లె తోటలో ఉంచారట. ఆ తర్వాత ఆ మల్లె తోటలోనే ఒక మందిరాన్ని నిర్మించి తర్వాత దాని చుట్టూ గోడను నిర్మించారట. 1961 వరకు ఈ ఆలయంలో ఉన్నది అన్నపూర్ణేశ్వరి దేవి విగ్రహం. అయితే తర్వాత ఒక అపరిచితుడు గర్భగుడిలోకి ప్రవేశించి ఆ విగ్రహాన్ని ఆలింగనం చేసుకున్నాడట. ఆ తర్వాత ఆ విగ్రహానికి పగులు రావడంతో ఆ విగ్రహానికి మారుగా మరో విగ్రహాన్ని అక్కడ ఉంచదలిచారట. అలా అన్నపూర్ణేశ్వరి దేవి విగ్రహం స్థానంలో వచ్చిన విగ్రహమే రాజరాజేశ్వరి దేవి విగ్రహం. అదే ఇప్పుడు మనం చూస్తున్న అమ్మవారి విగ్రహం. mullakkal ఆలయంలో జరిగే అతిపెద్ద పండుగ mullakkal chirappu పండుగ. ఇది 41 రోజులు జరుగుతుంది. ఈ పండుగను మీరు చూడాలంటే డిసెంబర్ నెలలో మీరు ఇక్కడికి చేరుకోవాల్సి ఉంటుంది. ఈ పండుగ యొక్క చివరి 11 రోజులు చాలా ప్రత్యేకమైనవి మరియు పవిత్రమైనవి. అలాగే ఈ పండుగ సందర్భంలో కపరిస్తాన్ ఏనుగుల నేతృత్వంలో జరిగే గ్రాండ్ కవాతులను చూసేందుకు వేలాదిగా జనాలు వస్తుంటారు. ఈ పండగ సందర్భంగా ఆలయంలో పూజలు, సాంస్కృతిక కార్యక్రమాలు, అన్నదానం ఒక్కటేమిటి, ఈ పండుగ సందర్భంలో ఆలయం చూడముచ్చటగా, అలాగే ఆలయాన్ని వదిలిపోలేనట్టుగా అనిపిస్తూ ఉంటుంది. అలాగే ఆలయం చుట్టూ చాలా దేవాలయాలే ఉన్నాయి. హనుమాన్, గణేశుడు, సుబ్రహ్మణ్య, నాగరాజు, నవగ్రహ, కృష్ణుడు మరియు అయ్యప్ప స్వామి దేవాలయాలు ఉన్నాయి. అలాగే శివలింగం కూడా ఉంది. ఈ ముల్లక్కల్ రాజరాజేశ్వరి దేవాలయం అలపి, అదే అలపుంజ. అలపుంజ నుంచి మనకి 2 లేదా 3 నిమిషాల్లో మనం అక్కడికి చేరుకోవచ్చు. సో మీరు అలిపి బ్యాక్ వాటర్ చూడడానికి వెళ్ళినప్పుడు తప్పకుండా ముల్లక్కల్ రాజరాజేశ్వరి దేవాలయాన్ని దర్శించండి. మళ్ళీ వేరొక వీడియోలో కలుసుకుందాం.
Please like, share and subscribe.
Thank you.